ఆయన జటలు ఇలా ఉన్నాయి ఆయన అని చెప్పి ఆయన మొత్తం కొలతలంతా డీటెయిల్ చెప్పాడు. చూశాడుగా. చెప్పిన తర్వాత అంత అనుమానం వచ్చింది, నిజంగా రాముడి గురించి బాగా చెప్పాడు, కానీ మరి లక్ష్మణుడు ఎలా ఉంటాడో చెప్పాను అన్నప్పుడు ఆయనకి లక్ష్మణుడికి రాముడికి తేడా ఏం లేదు, ఒక రంగు తప్ప. ఆయనేమో సామరస్యంగా ఉంటాడు, ఈయన కాస్త తెల్లగా ఉంటాడు, అది తప్ప మీకు తేడా ఏం లేదమ్మా, ఇద్దరు ఒకటేనని చెప్పాడు. అప్పుడు నమ్మింది. నమ్మిన తర్వాత అప్పుడు శ్రీరామచంద్ర ప్రభు వీళ్ళ అన్వేషణ పోయేటప్పుడే ఆయన మామగారు జనక మహారాజు ఇచ్చినటువంటి అంగుళీకం అంటే ఉంగరాన్ని ఇచ్చాడు కాబట్టి ఆ ఉంగరం చేసుకుపోయి అమ్మ మరి ఆ అమ్మకి ఇవ్వటం జరిగింది. అప్పుడు ఆ మనస్ఫూర్తిగా నమ్మింది. నమ్మిన తర్వాత హనుమంతుడు చెప్పాడు, అమ్మా ఈ లంక దాటడం నాకు పెద్ద పని కాదు, నువ్వు నాకు నా ఏపు మీద ఎక్కు, నేను ఒక ఐదు నిమిషాల్లో చేసుకుపోయి మన కిష్కింధలో దించుతాను. అప్పుడు అమ్మన్నది, హనుమా నేనేమింత పెద్దగున్నా, నువ్వేం మూడు అడుగులు కూడా లేవు, నువ్వు నన్ను ఎలా చేసుకుపోగలవు అన్నది. ఆయన కోపం వచ్చింది, ఎందుకంటే ఎంతైనా కొద్దిగా ఉంటది కదా. అందుకని అడుగు మీద నుంచి ఒక అడుగు వెనక్కి దూకి అక్కడ పోయిన తర్వాత ఒక్కసారి బాడీని పెంచితే ఇట్లా ఆకాశం వైపు చూడాల్సి వచ్చింది అమ్మ. అంత పెద్ద పెంచాడు బాడీ. పెంచిన తర్వాత ఆమె ఆశ్చర్యపోయింది. ఆశ్చర్యపోయిన తర్వాత అప్పుడు అన్నది, ఆమె అనగానే ఆయన యథాస్థానానికి వచ్చిండు. అమ్మ నేను కాదు, మాలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారా మా యొక్క నగరంలో, అందుకని నువ్వు భయపడాల్సిన పని లేదు అని అంటే అప్పుడు అమ్మ అన్నది, దొంగలాగా వచ్చి తీసుకొచ్చిండు రావణాసురుడు, కానీ మనం అదే దొంగ పని చేయాల్సిన పని లేదు, దొరలాగా రాముడు రావాలి, ఈ యొక్క నగరం మొత్తం ధ్వంసం చేయాలి, మరి రావణాసురుణ్ణి కాళ్ళు చేతులు తలకాయలు మొత్తం ఎక్కడెక్కడ తెగగొట్టాలి, అప్పుడు నన్ను చేపట్టాలి, అలా అయితేనే నేను వస్తా అని అని చెప్పి అమ్మ అంటే నిజమే, నువ్వు అన్నమాట కరెక్టే అమ్మా అని అని చెప్పి ఆ విధంగా హనుమంతుడు మరి అమ్మకి వాగ్దానం చేసి అప్పుడు మొత్తం లంకంతా తిరిగి ఎనిమిది వేల మందిని సుమారుగా సంహరించిండు. ఏది దొరికితే ఓడమీకేసిండు, ఏది ఎట్లా దొరికితే అట్లా దొరికింది దొరికింది అని బాధాడు. అందులో రావణాసురుడు మరి కొడుకున్న తక్షకుడు.